నమస్తే అన్న, అందరికీ నమస్కారం. దుబాయ్లో పనిచేస్తూ ఉన్న ఒక డెలివరీ డ్రైవర్కు ఊహించని బహుమతి అయితే ఇవ్వడం జరిగింది. వివరాలేకి వెళితే దుబాయ్లో ఉంటూ ఉన్న గాంబియన్ నివాసితుడికి దాతలు అండగా నిలిచారు. ఓ వార్తా కథనంలో తన ఆవేదనను చూసిన పలువురికి అతనికి సాయంగా నిలిచారు. రాబోయే ఈద్ ఆల్ ఫితార్ సందర్భంగా ఇంటికి వెళ్లి తన యొక్క కుటుంబంతో కలిసి ఉండడానికి అతనికి విమాన టికెట్ను అందించేందుకు దాతలు ముందుకు వచ్చారు. పశ్చిమ ఆఫ్రికాకు చెందిన బకారీ ఇప్పుడు దుబాయ్లో ఉపవాసాలను పాటిస్తూ కూడా డెలివరీ డ్రైవర్ విధులు నెరవేరుస్తూ ఉన్నాడు. ఈ క్రమంలో ఉత్పత్తి డెలివరీల కోసం డెలివరీ డ్రైవర్లను ఉపయోగించుకునే స్విచ్ ఫుడ్స్ అనే కంపెనీ రాబోయే ఈద్ ఆల్ ఫితార్ కోసం ఇంటికి తిరిగి వెళ్లడానికి అవసరమైన విమాన టికెట్ను అందించేందుకు ముందుకు వచ్చింది. అలాగే బకారీ మాట్లాడుతూ, నేను చాలా సంతోషంగా ఉన్నాను మరియు కృతజ్ఞతతో ఉన్నానని చెప్పేసి, ఏమి చెప్పాలో కూడా నాకు తెలియడం లేదని చెప్పేసి అతను హర్షం వ్యక్తం చేశాడు. ఈ ఏడాది ఇంత త్వరగా నా యొక్క కుటుంబాన్ని కలిసే అవకాశం వస్తుందని చెప్పి ఊహించలేదని చెప్పి పేర్కొన్నాడు. మరోవైపు యుఏఈలో తొమ్మిదవ తేదీ లేదా పదవ తేదీ ఈద్ ఆల్ ఫితార్ రంజాన్ పండుగ అయితే ఉండనుంది. ప్రస్తుతం ఆ యొక్క బకారీ గారు మనం చూసుకుంటే, నేను ఇంటికి వెళ్లి నా యొక్క కుటుంబంతో నేను పండగ జరుపుకోవాలని ఆశగా ఉంది, కానీ విమాన టికెట్ కు డబ్బు లేదని చెప్పేసి చెప్పడంతో ఆ యొక్క దాతలు ముందుకు వచ్చి అతనికి ఊహించని సర్ప్రైజ్ ఇచ్చి ఆ యొక్క కంపెనీ మనం చూసుకుంటే అతనికి విమాన టికెట్ ను అందివ్వడం జరిగింది. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.